హలో, ఏంది స్వామి అభివృద్ధి?
చెప్పునా?
అభివృద్ధి తట్టుకోలేకపోతున్నాం వీళ్ళు. ఇప్పుడు వీళ్ళు మామూలుగా బయట కెమెరాలు పట్టుకొని యూట్యూబ్ యూట్యూబర్లో పోయి అడుగుతారు కదా, అడిగితే చంద్రబాబు అభివృద్ధి చేస్తారని ఓటేసామండి అంటున్నారు.
అవును. ఆ! ఏం అభివృద్ధి అంట?
వాడు ఏం అభివృద్ధి నాకు అర్థం కాదు. అభివృద్ధి అభివృద్ధి అభివృద్ధి.
హ్మ్.
ఈ జగన్ నాలుగు పోర్ట్లు కడితే అది అభివృద్ధి కాదు.
ఆ!
జగన్ పదిహేడు మెడికల్ కాలేజీ మెడికల్ కాలేజీలు కడితే అది అభివృద్ధి కాదు. ఆ, జగన్ ఫిషింగ్ హార్బర్లు కడితే అభివృద్ధి కాదు.
అయన్నీ పడి
జగన్ పదిహేను వేల సచివాలయాలు కట్టిస్తే అది అభివృద్ధి కాదు.
హ్మ్.
సచివాలయాలు పదిహేను వేలు కట్టిస్తే అది అభివృద్ధి కాదు.
ఆ!
ఆ, జగన్ పదివేల ర- రైతు భరోసా కేంద్రాలు కట్టిస్తే అభివృద్ధి కాదు.
ఆ!
అభివృద్ధి అభివృద్ధి అభివృద్ధి. చంద్రబాబు నాయుడు చేసిన అభివృద్ధి ఏదంటే ఎవరు చెప్పరు. ఏంది అసలు అభివృద్ధి?
<chuckles> అదే మ్యాజిక్కు.
అభివృద్ధి అంటే అభివృద్ధి అంటే ఏంది నాకు చెప్పు. నీకే నీకేమన్నా తెలిసి అర్థమైందా?
నాకేం అర్థం కాలే.
అదొక బ్రహ్మ పదార్థం లాగా మాట్లాడుతున్నారు. అభివృద్ధి అభివృద్ధి అభివృద్ధి.
అవును.
ఆ, వాడు చేసిన అభివృద్ధి అంటే సరే అప్పులు అంటారు. లేదు బడ్జెట్లో ఆరు లక్షల కోట్లు చూపిస్తారు. అంతకుముందు చంద్రబాబు నాయుడు పరిపాలన నాలుగు లక్షల కోట్లు అప్పులు చేశారు, అది కూడా దీంట్లో కలిపేసి జగన్ మొత్తం చేశాడు అంటారు. జగన్ నికరంగా చేసిన అప్పులు ఎన్ని చూస్తే రెండు లక్షల నలభై వేల కోట్లు.
ఆ! నిన్న వాళ్ళే చెప్పే చెప్పారు కదా!
రెండు లక్షల నలభై రెండు లక్షల నలభై వేల కోట్లకి ఇల్లు పది లక్షల కోట్లు పన్నెండు లక్షల కోట్లు అంటారు.
ఆ!
వాడు చేసిన చంద్రబాబు నాయుడు ఇప్పుడు పోయినసారి ఐదు, ఇప్పుడు ఒకటి, ఆరు సంవత్సరాల్లో వాడు చేసిన చంద్రబాబు నాయుడు చేసిన అభివృద్ధి అప్పులు ఎంత అంటే ఆ ఈ ఆరు సంవత్సరాలు చంద్రబాబు నాయుడు చేసిన అప్పులు దాదాపుగా ఆరు లక్షల ముప్పై వేల కోట్ల అప్పులు చేసిండు.
హ్మ్. ఆ! ఈ తొమ్మిదేళ్లలో లక్షా ముప్పై ఐదు వేల కోట్లు చేశారు కదా!
ఈ తొమ్మిది నెలలు లక్ష యాభై ఆ ఈ తొమ్మిది నెలల్లో లక్ష యాభై వేల కోట్ల అప్పులు చేశాడు.
యాభైయా? అబ్బా!
అప్పులు ఆ మళ్ళీ ఏ బటన్ నొక్కలేదు. మూలన ఉన్న ముసలాం కూడా బటన్ నొక్కుద్ది, బటన్ నొక్కేది పెద్ద పని అన్నాడు.
ఆ!
ఇప్పుడు మాత్రం ఒక్క బటన్ కూడా నొక్కలేకపోతున్నాడు.
<laughs>
చెయ్యి రావడం లెక్క, చెయ్యి కట్టేసిండు అనమాట. పవన్ కళ్యాణ్ కట్టేసిండు, మరి లోకేష్ కట్టేసిండు.
ఆ! ఏదైనా చేయాల్సిన అవసరమే ఉందిలే.
ఆ
చేయాల్సిన అవసరమే ఉందన్నా.
టీడీపీ వాళ్ళు కూడా బండ బూతులు తిడుతుండ్రు.
ఆ!
ఆ ప- ప్రచారం విపరీతంగా ప్రచారం, అభివృద్ధి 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 పోవడం.
ఆ! అ- అన్నా అట్ట అ- అన్నా చంద్రబాబు నాయుడు తెలివి కల్లోడన్నా, ఆయన ఏం తెలివి తక్కువోడు కాదు.
ఆ,
అన్ని అభివృద్ధి పథకాలు, అన్ని సంక్షేమం అంత చేస్తేనే జగన్ పదకొండు సీట్లు ఇచ్చిండంటే రేపు నేను చేసినా నాకైనా అంతే కదా అనుకుంటాడు కదా. అదేదో చివరి సంవత్సరంలో ఇస్తే సరిపోద్ది కదా.
అందుకని అందుకని ఇప్పుడు మొత్తం అప్పులు చేసి మొత్తం దోసుకు తినేస్తుండ్రా.
అంతే అయితే.
ఇప్పుడు లక్ష యాభై వేలు కోట్ల అప్పులు చేసిండ్రు. ఒక్క పథకము లేదు, ఒక అభివృద్ధి లేదు, ఒక ఉద్యోగం లేదు, ఒక పరిశ్రమ లేదు, ఒక పెట్టుబడి లేదు.
ఆ! ఆ!
మరి ఆ డబ్బులన్నీ ఏం చేస్తున్నారు?
ఆ?
ఆ డబ్బులన్నీ ఏం చేస్తున్నట్టు, ఏమైపోతున్నట్టు?
వాళ్ళ వాళ్ళ వాళ్ళకి దోచుకుంటాం లేదంటన్నా.
ఈ ఎట్టా అది ఏ రకంగా ఇప్పుడు కనపడకుండా కదా ఏమన్నా ఈ రహస్య జీవోలు ఇచ్చేదాన్ని అయ్యే నాకు కొంపతీసి.
ఆ! అంతే కదా.
ఇప్పుడు పబ్లిక్ కదా డబ్బులన్నీ. మామూలుగా అప్పులు తెచ్చాడు, అప్పులన్నీ ఇప్పుడు లక్ష యాభై వేలు కోట్ల అప్పులు తెచ్చిండు, పబ్లిక్ కనపడదు కదా, ఎట్ట దోసుకుంటాడు?
ఆ! ఆ!
ఎ- ఎట్ట దోసుకునేది ఏందన్నా?
ఏం చేస్తున్నాడు? ఎడదోసుకో ఏ ఏం చేస్తాడు అంటే ఇప్పుడు ఒక రోడ్డు వేసి ఆ రోడ్డు పది సార్లు వేసినట్టు చూపించి ఆ డబ్బులు మొత్తం తినేస్తారట.
ఇప్పుడు అంతే కదా జరిగే. ఇప్పుడు ఆంధ్రలో జరిగేది ఏంది? ప- రోడ్ల మీద పై పైన పెచ్చులు వేసేసి రోడ్డు పూర్తి రోడ్డు వేస్తున్నారని క్లెయిమ్ చేసుకుంటుండ్రు. అది కూడా అభివృద్ధే కదా.
ఈ డబ్బులన్నీ మేము రోడ్ల కింద ఖర్చు పెట్టినామంటారేమో.
అది అంతే.
ఓరి దీనమ్మ అభివృద్ధి.
ఆ అభివృద్ధి కాదు, అభివృద్ధి అంటే అదే అభివృద్ధి.
చంద్రబాబు అభి- చంద్రబాబు అభివృద్ధిని తీసుకెళ్ళి అమెరికా పెట్టాలి అబ్బా, ఒక బిల్డింగ్ దిగిపోతాయి.
అది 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 రాష్ట్ర అభివృద్ధి కాదు, వాళ్ళ వాళ్ళ అభివృద్ధి అంతే.
అయినా ఈ లక్షల లక్షల కోట్లు ఏం చేస్తున్నాడు అబ్బా?
ఆ?
ఈ లక్షల లక్షల కోట్లు ఏం చేస్తున్నాడు?
ఇదే అన్న అభివృద్ధి, నీకేం అర్థం కావట్లేదే.
జగన్ ఏమో జగన్ ఏమో నా జనాలు, నా పేద ప్రజలు, నా వాళ్ళు, నా అది అని చెప్పి నాలుగు లక్షల కోట్లు పంచిండు.
అభివృద్ధి అభివృద్ధి అభివృద్ధి. అవును.
ఆ నాలుగు లక్షల కోట్లు పంచి కూడా మళ్ళీ ఇన్ని పోర్టులు, ఇన్ని మెడికల్ కాలేజీలు, ఇన్ని ఫిషింగ్ హార్బర్లు, ఆ, ఇన్ని పరిశ్రమలు, ఇన్ని పెట్టుబడులు, లక్ష కోట్ల పెట్టుబడులు తీసుకొచ్చిండు.
ఆ. ఇన్ని సచివ ఇన్ని సచివాలు, ఇన్ని ఆర్బీకేలు.
ఎంత అభివృద్ధి చేసినా కూడా అది వీళ్ళు ఏంటంటే జగన్ బటన్ నొక్కుతున్నారు చూపించి, జగన్ కూడా పిచ్చోడు, ఆ, నేను లేస్తే బటన్ నొక్కినా బటన్ నొక్కినా అంటే ఇన్ని అభివృద్ధి చేశానని చెప్పుకోలేకపోయా.
అవును. చెప్పుకోలేకపోతుండు.
ఆ, చ- ఇప్పుడు కూడా చెప్పుకోలేకపోతుండు. అప్పుడు తీసే ఓడిపోయినా ఓడిపోయినాకైనా సరే వీళ్ళు ఇప్పుడు నిన్న చెప్పాడు, నిన్న నిన్న కళ్ళు మెటకరించి అసెంబ్లీలో గు- నిల్చొని కళ్ళు మెటకరించి చంద్ర జ- జగన్మోహన్ రెడ్డి గత ప్రభుత్వం విధ్వంసం చేసింది, ఆర్థిక విధ్వంసం, తొమ్మిది లక్షల యాభై వేల కోట్ల అప్పులు చేశాడు అని చంద్రబాబు నాయుడు చెప్తుంటే అసలు నాకు రక్తం ఉడికిపోయింది ఆ మాటలు అంటుంటే, బీపీ పెరుగుతుంది.
చెప్- అవును. ఇప్పుడైనా రోజు మీద ఒక టాపిక్ మీద. ఉమ్. అంతే కదా, ఎవరైనా ఇప్పుడు చెయ్యంది చెప్తే అట్నే ఉంటది కదా.
అదే చేసింది రెండు లక్షల నలభై వేల కోట్ల అప్పులు నీకు ఒక నాలుగు లక్షల కోట్ల జనాలకు పంచాడు. పది ల- పది లక్షల కోట్ల దాకా అభివృద్ధి పనులు కనపడుతున్నాయి.
ఆ,
ఆ మొత్తం పద్నాలుగు పది ఇరవై ఇరవై ఐదు లక్షల కోట్ల సంపద సృష్టించింది జగన్మోహన్ రెడ్డి. నువ్వేమో మాటల్లో సంపద, గ్రాఫిక్స్ లో సంపద సృష్టిస్తా అంటే నిజంగా చేసి చూపించాడు. పోర్టులు అయితే, మెడికల్ కాలేజీలు అయితేనేమి, ఆ కనపడ అన్ని కనపడుతుంటే, ఇంత అభివృద్ధి పనులు కనపడుతుంటే లేస్తే అప్పులు చేశాడు అప్పులు చేశాడు అంటారు.
ఆ, ఆ. రాజకీయాల్లో పనిచేసే పనిచేసేవాడి కన్నా మాటలు చెప్పేవాడికే ఇదని
అబ్బా ఎంత దారుణం, ఎక్కడ చూడలేదు అబ్బా.
అట్- అట్నే ఉంది.
ఈ జగన్ ఏం పట్టించుకునేటట్లేడు అబ్బా. వీళ్ళు ఇన్ని మాటలు మాట్లాడుతున్నా ఏంది అసలు సమాధానం కూడా చెప్పదు.
ఉం? ఏం రోజుకో దాని మీద ఆయనన్నా ప్రెస్ మీట్ అన్నా పెట్టి రిలీజ్ చేసి ఇలా ఇలా నేను ఇంత అభివృద్ధి చేసినాను, అయినా నన్ను ఇలా ఇలా మాట్లాడుతున్నారు అని చెప్తుంటే అదో రకంగానే ఏ పాటి ఉంటే వాళ్ళు చెప్పింది.
ఆయన కూడా బయటకు వచ్చి ఆయన కూడా బయటకు వచ్చి వాళ్ళు సూపర్ సిక్స్ పథకాలు ఇవ్వలేదన్నాడు. సూపర్ సిక్స్ పథకాలు ఇవ్వకపోతే జనాలకు తెలుసుద్ది, వాళ్ళు చూసుకుంటారు. చేసిన అభివృద్ధి ఇప్పుడు ఉద్యోగాలు ఇవ్వలేదు, ఇప్పుడు డిఎస్సి అన్నాడు, జనవరిలో జాబ్ క్యాలెండర్ అంటారు, ఏమీ లేదు, ఒక ఉద్యోగం లేదు.
అది.
ఈ పది నెలల్లో వచ్చిన ఉద్యోగాలు సున్నా, ఆ, తెచ్చిన పెట్టుబడులు సున్నా, వచ్చిన పరిశ్రమలు సున్నా, చేసిన అభివృద్ధి సున్నా, చేసిన సంక్షేమం సున్నా, అంతా సున్నానే.
ఉమ్, ఉమ్.
వాడి గురించి మాట్లాడాలి కదా, ఏం మాట్లాడకుండా ఆ, నేను బటన్ నొక్కేవాడిని వాళ్ళు బటన్ నొక్కలేదంటే జనాలు ఏమనుకుంటారు?
అదే.
జగన్ అప్పులు చేసి బటన్ నొక్కినా అనుకుంటారు. ఇప్పుడు కూడా ఇంత అభివృద్ధి చేసినా కూడా చెప్పుకోలేకుండా ఏదో బటన్ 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 వాళ్ళు బటన్ రెడ్డి అని స్టాంప్ వేస్తే వీళ్ళు ఆయన దాన్ని సర్టిఫై చేస్తున్నాడు.
సర్టిఫై అవును.
ఆ!
కరెక్ట్ అది.
అబ్బబ్బా!
లేదు నేను పలానా ఇది చేసినా అని చెప్పుకోవాలి.
అయితే జనాలు మాత్రము అల్లాడిపోతుండ్రు.
అవును.
రైతులు గాని, అప్పుడు రైతులైతే ధరలు లేక
అన్న వాళ్ళు ఇల్లని కాదు అన్ని వర్గాలు అట్నే ఉండరు.
ఆ! రైతులు మరీ దారుణము. రైతులు అనేవోళ్ళు ఒ- ఒ- వడ్లకు ధరలు లేవా?
ఉమ్,
ఆ!
లేవు.
ఉల్లిపాయ ఇప్పుడు కందులకు ధరలు లేవా?
ఉమ్,
ఆ! మి- మిరపకు ధరలు లేవా? ఇప్పుడు వచ్చే ఇప్పుడు ఏ అయితే పంటలు చేతులకి జనాలకి రైతుల చేతుల్లోకి పంటలు వస్తున్నాయి వాటికి ఒక్కదానికి కూడా ధర లేదు.
ఉమ్.
అంటే పోయిన సంవత్సరము పది రూపాయలు ఉంటే ఓ ఈ సంవత్సరం మూడు రూపాయలు ఉంది.
ఆ. పోయిన సంవత్సరము కంది పదకొండు వేల ఐదు వందలు కమ్మారు.
ఆ, ఇప్పుడు ఆరు వేలు కూడా లేదు.
ఆరు వేల ఐదు వందలకు కూడా అడిగేవాళ్ళు లేడు.
ఆ బతిమిలాడుతుంటే వాళ్ళు ఆ రైతులు ఏ- ఏ- ఏం చేసుకోవాలి ఆ కందుల్ని?
ఇస్తామన్నా కానీ
ఎ- ఎంత వడ్డీలు కూడా రావు.
అది ఏం చేయలే.
అవి ఒక సంవత్సరం ఆగితే దా పురుగులు పట్టిపోతాయి, వాటిని మెయింటైన్ చేయాలా, అయ్యే పని కాదు.
ఉమ్. దానికన్నా రై ఈ రైతు చేసేదానికన్నా ఏడన్నా సెక్యూరిటీ గార్డ్గా పోవటం మేలు.
మిరప అయితే మి- మిరప రైతులైతే ఇంక అసలుకి వాళ్ళు ఉరేసుకొని చస్తాము, మా వల్ల కాదు, ఏంది లక్షల అప్పుల్లో నష్టం వస్తున్నది, చంద్రబాబు పరిపాలన ఇంత దారుణమా?
ఆ,
గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఇట్నే ఇబ్బంది పడ్డాము, మళ్ళీ ఇప్పుడు ఇట్నే ఇబ్బ- ఇబ్బంది పడతాము, ఫస్ట్ సంవత్సరం ఇంత దారుణంగా ఉంటుంది అనుకోలేదు అంటున్నారు వాళ్ళు.
ఆ, అంతే కదా.
ఆ, మేము కులం కోసం ఏదో వాళ్ళు మాటలని ఓట్లేసాము, ఏం చేస్తారు?
నా ఫస్ట్ మూడు సంవత్సరాలు ఎవడు పట్టించుకుంటాడు? నా తర్వాత మసి పూసి మారేడుకాయ చేసి చివరి చివరి సంవత్సరంలో వచ్చి నేను అన్ని ఇచ్చిన అని చెప్పుకుంటాడు. ఏమైంది? ఆయన ఏమన్నా జగన్ నా క్రెడిబుల్ నాకు క్రెడిబుల్ ఉంది, నేను చెప్పినవన్నీ చేయాలి, ప్రతి ఒక్కటి చేయాలి అని చెప్పేదానికి ఆడుండే చంద్రబాబు తెలివిగల్లోడు చంద్రబాబు.
అబ్బా, ఏం తెలియదు స్వామి, ఇంత మరీ తెలియదు. ఆ, అయినా ఇప్పుడు అట్ట అనుకోవడానికి కూడా కొంచెమన్నా చేయాలి కదా కనీసం.
ఆ,
రైతులు ఇప్పుడు మరీ దారుణంగా చచ్చిపోతుంటారు కదా. ఇప్పుడు రైతులు రైతులు పక్కన పెడితే విద్యార్థులు ఎంత అల్లాడుతున్నారు, ఫీజు రియంబర్స్మెంట్ లేక వాళ్ళ వాళ్ళకి కనీసము వాళ్ళు ఇప్పుడు డబ్బులు వారం లోపు డబ్బులు కట్టకపోతే ఇంకా మిమ్మల్ని ప్రాక్టికల్స్ కూడా రానియమంటున్నారంట.
ఆ, పిఎస్ఎం అవును, ఫీజు రియంబర్స్మెంట్ దాకా ప్రాక్టికల్స్ ఏంది, హాల్ టికెట్ కూడా ఇవ్వమంటుండ్రు.
ఆ, ఆహా, వాళ్ళు మామూలు ఆ విధంగా తయారయ్యి ఇప్పుడు ఇప్పుడు ఆన్ గోయింగ్ ప్రాసెస్ లో కొన్ని పథకాలు ఉంటాయి, వాటిని ఆపకూడదు కదా.
అది
ఫీజు రియంబర్స్మెంట్ అని వీటిని ఆపకూడదు.
అవును, అవి ఏ ప్రభుత్వం వచ్చినా ఆపకూడదన్నా.
ఆ, అదే పింఛన్లు నాలుగు వేలు పెంచాము, జగన్ ఏమో రెండు వందల యాభై రెండు వందల యాభై పెంచారు, నేను ఒకేసారి వెయ్యి పెంచాను అని చెప్పుకుంటారు.
వా- నీకు అర్థం కావటం లేదు. దాంట్లో చిన్న దాంట్లో చిన్న లాజిక్ ఉంది.
దాంట్లో రెండు లక్షలు పెన్షన్ పెంచారు. ఆ,
దగ్గర దగ్గర రెండు లక్షల పింఛన్ లాగా తీసేసిండ్రు.
రెండు లక్షలు అదే చెప్పేది నేను కూడా అదే.
ఆ ఆ రెండు లక్షల పింఛన్ తీసేసి మూడు మూడు వేలది నాలుగు వేలు చేశారు.
నేను అదే చెప్పబోతున్నా చెప్పు నువ్వు.
రెండు లక్షల పింఛన్ తీసేసిన మనకి ఏదున్నా అదే కదా జరిగేది.
ఆ, ఆ, అప్పుడు అప్పుడు నెలకి ఎన్ని కోట్లు పంచుతున్నారు, ఇప్పుడు అన్ని కోట్లే పంచుతున్నారు.
అది ఇంకా దానికన్నా తక్కువే ముంచుతుండ్రు.
అప్పుడు రెండు వేల రెండు వందల కోట్లు నెలకు పంచుతున్నారు, ఇప్పుడు మొత్తం పెన్షన్లన్నీ కలిపి ఇప్పుడు ఇంకా రెండు వేల ఒక వంద కోట్లకి ఇంకా సంపద సృష్టిలో భాగంగా వంద కోట్లు కట్ చేసినట్టుండ్రు.
ఆ అది ఏదైనా అదే సంపద సృష్టి.
ఏంటంటే జగన్ వాళ్ళ వాళ్ళకి ఇచ్చారు నేను తీసాను అంటారు. తీరా చూస్తే అంత గుడ్డోళ్ళు కుంటోళ్ళు ముసలోళ్ళు వితంతువులు వాళ్ళే, వాళ్ళకే ఎగ్గొట్టింది కూడా.
అవును.
ఆ, డబ్బులు లేని పేదోళ్ళు ఏంటంటే వాళ్ళు వైసీపీకి ఓటేశారన్న ఒక కారణంతో కొంతమంది కూడా పెరికారు, కొంతమందికి ఆ, సామాన్యులు కూడా ఎవరో ఒకరు కక్షలతో టీడీపీ నాయకులకు నచ్చలేదని తీసేస్తుంటారు స్థానికంగా.
ఆ, అంతే. ఉమ్,
ఎంత విధ్వంసము, ఎన్ని ఇల్లు కూలగొడుతుండ్రు, ఎంతమందిని, అసలు దారుణంగా ఉంది వైసీపీ వాళ్ళ నాయకుల పరిస్థితి అయితే ఇంక అసలు చెప్పుకోని అవసరం లేదు.
అవును.
నెల్లూరులో ఎవరిదో ఒక ఇల్లు కూలగొట్టానంట కృష్ణారెడ్డి బాలకృష్ణారెడ్డి.
ఆ! కృష్ణరెడ్డి బాలకృష్ణారెడ్డి అని యాక్టివ్ గా ఉంటాడు మామూలుగా.
ఆ వాళ్ళు వైసీపీ నాయకుడు, వైసీపీ నాయకుడా?
ఉమ్, రెండు కోట్ల ఇల్లు.
అరే మన ఇంకా వాళ్ళు ఇంకా వాళ్ళు రెండు కోట్లు.
ఆ, అది కాదు, దాంట్లో చిన్న లాజిక్ ఏంటంటే ఆ ఇంటి పక్కనే ఇంకొక ఇల్లు ఉంది.
ఆ, ఆ,
అది మాత్రం అక్రమం కాదంట, ఇది అక్రమం అంట.
అదే నువ్వు అంతేలే.
అదే అదే లాజిక్.
ఇప్పుడు ఆయన ఉండేది, ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఉండేది అక్రమ కొంప, దాన్ని పోతాడు ఫస్ట్.
ఆ, అవును, అది దాని నుంచే మొదలు పెట్టాలి.
ఆయన ఇప్పుడు ఆ ఇప్పుడు పక్కన వాళ్ళు అంటే ఆయన విధ్వంసానికి ఇది ఒక పరాకాష్ట అనమాట. రావడం రావడంతోనే వైసీపీ పార్టీ ఆఫీస్నే కూలగొట్టిండ్రు అసలు ప్ర- ప్రమాణ స్వీకారం చేయకముందే.
అవును. అవును.
ప్రమాణ స్వీకారం రేపు చేస్తారని ఇయ్యాలే వైసీపీ పార్టీ ఆఫీస్నే కూలగొట్టారు. కోట్లు పెట్టి కడుతుంటే వాళ్ళు వాళ్ళ సెంట్రల్ ఆఫీసు పాపం వాళ్ళు కట్టుకుంటారు, దాన్ని కొట్టిండ్రు.
ఉమ్, అది సెంట్రల్ ఆఫీస్ అంతే కదా.
అసలు స్టార్ట్ చేయడమే విధ్వంసంతో స్టార్ట్ చేశారు.
ఆ,
ఆ విధ్వంసంతో స్టార్ట్ చేశారు. ఇంక మొత్తం అన్ని కూలగొట్టుకుంటా కనీసము ఆ ఎలాగైతే మామూలుగా వైసీపీ పార్టీ నాయకులకు సంబంధించిన ఆస్తులు ఒక యాభై అరవై వేల కోట్ల రూపాయల దాకా నాశనం చేసి ఉంటారు.
అవును.
ఆ అది ఊరకేం రాలేదు కదా పాపం.
అది
వాళ్ళు కష్టపడి సంపాదించుకుంటారు. రేపు వాళ్ళు చేస్తే మాత్రం, రేపు పార్టీ మారితే వాళ్ళ బ్రతికేంది?
ఎవ- ఎవరికైనా ఎట్టొస్తాయన్న ఊరక. ఎవరి పరిస్థితి అంతే.
ఆ మరి చంద్రబాబు పైన బాగానే ఉంటాడు, కింద నాయకులు కదా సంకనాకిపోయేది.
ఇప్పుడు నువ్వు యా ఆహా, నువ్వు ఏ ఇత్తనం అయితే ఆ చెట్టే వస్తుందన్నా.
అంతేగా మరి.
అది ఒక్కటి గుర్తు పెట్టుకోవాలి ఎవరైనా కానీ.
ఇప్పుడు వాడు ఎంత విధ్వంసం చేస్తే వాళ్ళు రేపు దానికి డబల్ చేస్తారు. అప్పుడు అమ్మ అన్న ఉండదు, అయ్యా అన్న ఉండదు.
రేపు డబల్ చేస్తారు వాళ్ళు. అది ఇప్పుడు దెబ్బతిన్నోడు రేపు కామగా ఉంటాడన్న.
ఆ
రేపు జగన్ చెప్పినా విన్నాడు.
ఏం చెప్తున్నా ఏంది?
అది
ఆ, అది పక్కన పెడితే ఇదివరకు దిశ యాప్ అని ఒకటి ఉండేది. దిశ యా- దిశ యాప్ లో ఏదైనా ఆడపిల్లలకి ఏదైనా ఇబ్బంది అయితే వాళ్ళ ఫోన్ ఊపితే నాలుగు సార్లు ఆ, ఎమ్మటే ఫోన్ రింగ్ అయ్యి పోలీసు వాళ్ళు పట్టించుకొని చూసుకునేవారు.
అవును. ఆ అప్పుడు ఈ ఈ- హా, అప్పుడు ఇదే.
ఇప్పుడు చూస్తే ఆ దిశ యాప్లు లేవు. అసలు రోజుకి కనీసము రెండు మూడు చోట్ల ఎక్కడైనా రేపులు, మర్డర్లు, మానభంగాలు.
ఆ
ఏంది స్వామి ఇంత దారుణమా?
అది ఇప్పుడు
ఆడపిల్లల మీద చిన్న పిల్లలు కూడా వదిలిపెట్టడం లేదు. మొత్తం టీడీపీ నాయకులు, జనసేన నాయకులే. ఆ వాళ్ళ లిస్ట్ వెనకాల చూస్తే ఆ పచ్చ కండువా కప్పుకున్న వాళ్ళు, ఎర్ర కండువా కప్పుకున్న వాళ్ళు మొత్తం వాళ్ళే కనపడుతుండ్రు.
మొత్తం వాళ్ళే, మొత్తం వాళ్ళే.
ఇది చెప్పేదేమో వైసీపీ నాయకులు ఫ్యాక్షనిస్టులు, రౌడీలు, గూండాలని పవన్ కళ్యాణ్ మాట్లాడతారు.
ఫ్యాక్షనిస్టులు
చేసేది మొత్తం వాళ్ళ వాళ్ళే.
వాళ్ళ వాళ్ళే.
ఆ, అంతా వ్యతిరేకంగా మాట్లాడుతూ వ్యతిరేకంగా చేస్తారు. టీడీపీ నాయకు పిఠాపురంలో జరిగింది కదా ఒక ఒక రేపు, దాని గురించి దాని గురించి మాట్లాడిన పాపం పోవాలి.
ఉమ్.
మొన్న మొన్న ఒక అమ్మాయిని రే యాసిడ్ పోసేవాడు ఎవడో ఇది చేశాడు.
అబ్బే అట్లాంటివి మాట్లాడితే ఎట్టా?
ఆ, ఎన్ని అసలు పెద్ద పెద్ద చిన్న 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 పిల్లోలని, చిన్న మరీ పదేళ్ళు తొమ్మిదేళ్ళలో కూడా నా దారుణ దిశ యాప్ పెట్టకపోయా నాశనం చేసి పెడుతుండ్రబ్బా.
ఆ, అ- అవును. ఉమ్.
అసలు శాంతి భద్రతలు లేదు. ఆ అప్పులే అప్పులు, అభివృద్ధి లేదు, ఉద్యోగాలు లేవు, పెట్టుబడులు లేవు, పరిశ్రమలు లేవు, ఒక ఉద్యోగం లేదు, ఎట్ట ధరలు లేవు, ఏ రైతులకు ధరలు లేకపోయా, నిత్యావసర వస్తువులు పెరిగిపోయా. మళ్ళీ పెట్రోల్ ఏమైనా తగ్గిస్తానుకుంటే అప్పుడు చ- ఎన్ని మాటలు మాట్లాడాడు లోకేష్ కానీ చంద్రబాబు కానీ.
అవును.
ధరల పెరుగుదలకు కారణం పెట్రోల్ రేట్లు పెంచడమే, పక్క రాష్ట్రాలు తక్కువ ఉన్నాయి, మన రాష్ట్రంలో ఎక్కువ ఉందని. మరి ఇప్పుడు వీళ్ళు తగ్గించింది తొమ్మిది నెలల నుంచి ఒక రూపాయి తగ్గిలే.
అవును, దేశం మొత్తం.
ఈ ఇంకా పెంచుతారు.
మొత్తం మీద మందే మందే ఎక్కువ. రే దేశం మొత్తం మీద మందే ఎక్కువ.
కరెంటు ఛార్జీలు కరెంటు ఛార్జీలు తగ్గిస్తాము, అసలు పెంచము, జగన్ పెంచాడు, విధ్వంసం చేశాడు, అది ఇది అన్నారు. ఇక ఇతను ఇప్పుడు మొన్నదాకా మూడు వందల రూపాయలు వచ్చే కరెంటు బిల్లు ఇప్పుడు తొమ్మిది వందలు వస్తుంది అందరికి.
తొమ్మిది వందలు అవుతుంది. అవును.
ఆ, మూడు రెట్లు, పదిహేను వేల కోట్లు, పదిహేను వేల కోట్ల భారం వేశాడంట.
ఆయన పబ్లిక్ స్టేట్మెంట్ ఇచ్చిన కదన్నా, నేను ఐదేళ్లలో ఒక్కసారి కూడా కరెంటు పెంచిన పెంచనని.
పదిహేను వేల కోట్ల రూపాయల భారం అంటే మాటల?
బా.
ఒకసారి ఏడు వేలు, ఒకసారి ఎనిమిది వేలు కోట్లు.
ఆ, అంతే కదా.
పదిహేను వేల కోట్ల రూపాయలు ఒక్కసారి వేస్తే మూడు వందల రూపాయల కరెంటు బిల్లు తొమ్మిది వందల రూపాయలు. నిన్న ఇవాళ కరెంట్ కూడా రావట్లే మళ్ళా, అదొక <chuckles> కరెంట్ కూడా, కరెంట్ కోతలు కూడా స్టార్ట్ అయిపోయినాయి.
అవును, ఇంకా అంటే వచ్చేది ఎండాకాలం కదంటన్నా.
ఆ, అక్కడక్కడ కట్ చేస్తున్నారు, అరగంట గంట లేట్ చేస్తున్నారు.
ఆహా, ఆడుండేది జగన్ కదన్నా. వాళ్ళని వీళ్ళని ఒప్పించి తక్కువ రేటు మాట్లాడి ఎండాకాలంలో కూడా బొగ్గు సరఫరా చేపించి తీయడానికి వీళ్ళ జాబు వీళ్ళ జాతరలను వదిలింగుతాడు, మనం ఎందుకు పెట్టుకోవాలని.
అంతే. దాన్ని కూడా జగన్ మీద నెట్టకపోతే చాలు.
ఆ, అన్- అంటారు అప్పుడు అంటారు. ఏది ఇప్పుడు రాష్ట్రంలో ఏం జరిగినా గానీ జగన్ చేతకంతనం వల్ల అభివృద్ధి, జగన్ అభి- వల్ల అభివృద్ధి.
జగన్ జగన్ జగన్. ఆ, ఎందుకు ఎన్- ఎందుకు ఉద్యోగాలు ఇవ్వడం లేదు? జగనే కారణం. ఎందుకు అప్పులు చేస్తున్నారు?
అది.
జగనే కారణం. ఎందుకు అభివృద్ధి రోడ్లు వేయట్లేదు?
ఉమ్,
జగనే కారణం.
ఉమ్, ఉమ్.
ఆ ఏ, పథకాలు ఎందుకు ఇవ్వలేకపోతున్నారు? జగనే కారణం.
జగనే కారణం.
జగను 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 జగను. అంత బదులు ఎందుకు మీరు రాజీనామా చేస్తే జగనే ఇస్తారు కదా.
జగను జగను జగన్.
జగన్ ఉన్న రోజులు అన్ని ఇచ్చాడు, అన్ని చేశాడు కదా. వీళ్ళు రాజీనామా చేస్తే జగన్ వచ్చేస్తారు కదా. జగనే కారణం అని చెప్పాల్సిన అవసరం ఉంది.
అంతే అంతే కదా. అది ఆయనేం ఆపలేదు కదా ఐదేళ్ళలో.
ఆ, అది
అది.
ఆ, ఏంటంటే అసెంబ్లీకి ఆ, మొన్నటిదాకా ఏమన్నారు? జగన్ భయపడి అసెంబ్లీకి రాలేదన్నారు. ఈ రోజు ఏమంటున్నారు?
ఆ,
జగన్ అసెంబ్లీకి రా- అసెంబ్లీకి వస్తే జగన్ భయపడి వచ్చాడు అంటున్నారు.
అన్నా, ఆహా, అట్ట కాదు, ఒక్క టీడీపీ జనసేనలు తప్ప ప్రతి ఒక్కరు జగన్ కి ప్రతిపక్ష హోదా ఏమని అడుగుతుండ్రు.
<chuckles> ఆ,
వాళ్ళు వీళ్ళు కాదు. నిన్న సుబ్రహ్మణ్య స్వామి కూడా బీజేపీ ఎంపీ, అతను కూడా అదే అడిగినాడు.
ఆ, మాజీ ఎంపీ.
ఆ మాజీ ఎంపీ అతను కూడా అదే అడిగినాడు. ఏమి ఇచ్చేదానికి మీకేమి, మీరు భయపడే కదా ఇయ్యలేకపోయింది.
ఇస్తారు, అయ్యా ఇచ్చి కుడించుకుంటారు వచ్చి.
ఆ అట్నే ఉంది.
జగన్ జగన్ ప్రతిపక్ష హోదా ఇచ్చి ఆ మైక్ పట్టుకుంటే వాళ్ళకు కాలిపోతాయి కింద నుంచి పై తడిసిపోతాయి.
అన్- అన్నే గారిపోతాయి.
ఆ ఆ ప్రశ్నకు సమాధానం ఎవరు చెప్తారు?
ఉమ్, అన్నే గారిపోతాయి.
నిన్న మండల్లో మండల్లో ఆమె పేరు ఉర్దూ కళ్యాణి మాటలకే వాళ్ళకి వాళ్ళకి చినిగి చాటంత అయింది.
అది కొడుకు కళ్యాణ్ ఏం చెప్ ఏం చెప్పాలో అర్థం కాక వాళ్ళు ఏదేదో కథ అంటుండ్రు.
ఆ ఇంగ పైన
నిన్నేమో గ- గవర్నర్ ఏమో నేను నాలుగు లక్షల ఉద్యోగాలు ఇచ్చానని చదివించిండ్రు గవర్నర్ చేత. మరి అదే దాంట్లో మాత్రం మేము ఒక్క ఉద్యోగం కూడా ఇవ్వలేదు, ఇవ్వాలనుకుంటున్నామని చెప్పాడు.
ఆ, అదే అది మనోళ్ళు చెప్పించిండ్రు వాళ్ళ చేత. ప్రశ్నలు తిరిగి అడిగేసరికి ఏం చెప్పలేక
అది ఏది అట్ట కాదు, ఇప్పుడు ఏదైనా కానీ గవర్నమెంటే కదా చదివించింది గవర్నర్ చేత.
అంటే అబద్ధాలే చెప్పిస్తారు వాళ్ళు.
ఆ అబద్ధాలే కదా చెప్పించింది.
గవర్నర్ రా- రాష్ట్ర ప్రథమ పౌరు ప- పౌరుడి చేత అబద్ధం చెప్పించడం అనేది వాళ్ళ ఘనత.
ఇంకా చివరికి ఉండాలా, ఇంక ఏడాడ అన్న ఉద్యోగాలు. ఇప్పుడు మా కంపెనీలో కూడా పది మంది చేరినారు, అది కూడా గవర్నమెంట్ ఇచ్చినట్టు పెట్టుకొని చివరికి మేము నాలుగు లక్షల ఉద్యోగం చెప్పుకుంటారు.
అంతే.
అది.
ఏ- ఏదైనా సరే ఈ పది నెలలు పది నెలలు ఇంత దారుణంగా ఉంటే ఇంకా రాబోయే నాలుగేళ్ళు ఇంకెంత దారుణంగా ఉంటాయో, రైతుల పరిస్థితి ఏందో, రాష్ట్రం పరిస్థితి ఏందో, విద్యార్థుల పరిస్థితి ఏందో, సామాన్యుల పరిస్థితి ఏందో, పేదల పరిస్థితి ఏందో అర్థం కావట్లే.
ఆ, అవును.
ఎంత విధ్వంసమా, ఎంత అవినీతి, ఎంత అప్పులా, ఎంత అరాచకమా.
అప్పులు చేసినా దానికి ఇది లేదు కదంటన్నా, ఏం చేసినా చెప్పడం లేదు కదా.
ఏం చేసేది ఏముంది నువ్వు అన్నట్టు ఏదో చెప్పావు కదా నువ్వే.
జ- ఆ, ఆ,
<chuckles> మొత్తం వాళ్ళు ఒక రోడ్డుని పదిసార్లు వేయించి మొత్తం దోసుకు తింటారని.
అవును.
ఆ అవును.
అ- అదే జరుగుతుంది.
అప్పుడు దాకా మొన్నటి దాకా ఏం చెప్పారు? జగన్ రంగులు వేయించి వేయించారు. ఇప్పుడు అన్నా క్యాంటీన్ రంగులేంది, ప్రతి దానికి వాళ్ళ రంగులే. చంద్రబాబు నాయుడు బొమ్మ.
ఆ ఇప్పుడు ఇక్కడ ఉదయ ఉదయగిరి ఉదయగిరి దగ్గర ఒక అంగన్వాడీ కట్టించారు.
ఆ, ఇది ఒక ఆ,
దానికి కూడా టీడీపీ రంగులు.
ఆ, పచ్చ రంగు.
ఆ కానీ అది లాజిక్ ఏం తెలుసా?
ఆ.
దాంట్లో అమౌంట్ అంతా శాంక్షన్ అయింది వైసీపీ ప్రభుత్వంలో.
ఇంకా దరిద్రం ఏంటంటే వాళ్ళు మనం స- మామూలుగా ఇప్పుడు ఒక సచివాలయం కట్టడానికి ముప్పై లక్షల నుంచి నలభై లక్షలు అవుద్ది సచివాలయం. రెండు అంతస్తులు శాశ్వత బిల్డింగ్ అది.
అవును, శాశ్వత బిల్డింగ్
ఒక ముప్పై నలభై ఏళ్ళు అది అలా ఉంటదన్నమాట.
దేనికైనా వాడుకోవచ్చు గవర్నమెంట్.
దేనికై దేనికైనా వాడుకోవచ్చు. సచివాలయం శాశ్వత బిల్డింగ్, దాని కలర్స్ కానీ దాని సూపర్ గా ఉంటుంది చూడడానికి. అదే అన్నా క్యాంటీన్ నాలుగు రేకులు, మూడు చెక్కలు, రెండు అద్దాలు పెట్టి ఆ, ముప్పై లక్షలు, నలభై లక్షలు, యాభై లక్షలు వసూలు చేస్తున్నారంట.
ఆ ఆ అన్నా పాపం వాడిది కాదులన్నా, ఎందుకు మనం వాడిని కూడా అంటాం తప్పు కదా.
ఆ,
వాళ్ళ వల్ల సాకద్దంటన్నా, అట్ట కాదంటన్నా.
అంతా ఇప్పుడు ఒక ఆగు, ఆగు, ఒక సెకండ్ ఆగు. ఒక పక్కన సచివాలయాన్ని, ఒక పక్కన అన్నా క్యాంటీన్ పెడితే దా ఇదేమో రేట్ తక్కువ, ఇదేమో రేట్ ఎక్కువ, ఇదే దారుణం.
అన్నా అన్నా నేను నేను ఆ- అది నేను అది తప్పని పనిలేదన్నా.
ఇంత అవినీతా? ఆ,
జగన్ ఏమో నా కార్యకర్త ఎట్ట పోయినా నాకు సంబంధం లేదు, నాకు మంచి పేరు రావాలనుకుని మొత్తం చేసినాడు. ఈడు అట్ట కాదు కదా.
తినొచ్చు అబ్బా, అవినీతి చేసుకోవచ్చు, తినొచ్చు.
ఆహా, అట్ట కాదు, మా వాళ్ళు తినాలి కదన్నా.
రూపాయి రూపాయి పని చేస్తే దాంట్లో పావులా తిన్నా పర్వాలేదు. ఈ రూపాయిలో పది పైసలు తొంభై పైసలు తినేస్తుండ్రు.
నీకు అర్థం కావటం లేదు. పావు పావులా తింటే వాళ్ళ వాళ్ళు ఎలక్షన్కి ఎలా రెడీ అవ్వాలా, ఏం చేయాలి వాళ్ళు చెప్పు, ఎలా ఎక్కడ ఏం చేయాలా?
అంతే మొత్తం రా-
ఆ అదేదో డెబ్బై ఐదు పైసలు తింటే బాగుంటది కదా, వాళ్ళ వాళ్ళు బాగుంటారు. రేపు ఎప్పుడైనా ఏదన్నా అయినా ఒకవేళ ప్రతిపక్షంలో కూర్చోవాలన్నా కానీ కొద్దిగా అది ఇది పెట్టుకుంటాడు. జగన్ అట్ట ఆలోచించలేదు కదా.
ఆ అంతే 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 అంతే. ఇదివరకు ద- ఇప్పుడు పూర్వకాలంలో దారి దోపిడి దొంగలని బ- అడవు అడవుల్లో ఉండేవాళ్ళు.
ఆ ఇప్పుడు జనాల్లో ఉంటుండ్రు.
ఆ ఇప్పుడు టీడీపీ వాళ్ళే వాళ్ళు టీడీపీ నాయకులు అయిపోయింది ఇప్పుడు.
ఆ, అది అదే ఆ, అది మన తప్పు, మనం ఆలోచించాలన్నా.
అంతే, ఇంక లేకపోతే ఏం లేదు, దారుణం.
వాళ్ళు కూడా పాపం వాళ్ళు బతకద్దంటన్నా, వాళ్ళు బతకద్దా?
ఏంది ఆలోచించేది, ఎంత దారుణమా వాళ్ళు బతికేది ఎంత దారుణమా అన్న.
వందలో డెబ్బై ఐదు రూపాయలు తిని ఇరవై ఐదు రూపాయలు ఉన్న పెట్టు.
ఆ ఇప్పుడు చూడు, ఇంకో ఇంకో- ఇంకొక విచిత్రం, రంగులు వేసేది లేకపోతే అవినీతి చేస్తే పక్కన పెడితే ఐదు రూపాయలు అన్నా క్యాంటీన్ అని చెప్పేసి మొత్తం మీద ఒక మూడు వందలు అన్నా క్యాంటీన్లు కట్టి రాష్ట్రం మొత్తం మీద ఒక మూడు వందలు ఉంటాయేమో.
ఆ, ఆ.
మూడు వందల్లో కనీసం మూడు వందల మంది వేసుకో, తినేది ఒక వంట.
అన్న మూడు వందలు అంటే నియోజకవర్గాన్ని ఒకటైనా ఇయ్యలేదు, ఇయ్యాలి కదా. ఉదయగిరి నియోజకవర్గంలో అసలు అన్నా క్యాంటీనే లేదు.
సరే ఒక మూడు వందలు లెక్క వేసుకో, నువ్వు మూడు వందలు లెక్క వేసుకో.
ఆ
మూడు వందలు ఒక్కొక్క క్యాంటీన్లో మూడు వందల మంది తింటారు అనుకో. మూడు వందలు ఇంటూ మూడు వందలు ఇంటూ మూడు వందలు మనం వేసుకుందాం.
అది మూడు వందల మంది ఏడ పెడుతుండ్రు?
మూడు వందలు ఇంటూ మూడు వందలు తొమ్మిది వేల మంది.
ఆ, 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 ఆ,
తొమ్మిది వేల మందికి వీళ్ళు ఐదు రూపాయలకి అన్నం పెడతా అంటే వీళ్ళు ఐదు రూపాయలు కూడా కాదు, డెబ్బై ఐదు రూపాయలు మళ్ళీ మన డబ్బులు ఇచ్చేది.
ఆ.
ప్రభుత్వమే కదా ఇచ్చేది.
అది- అదే కాకపోతే వీళ్ళ దగ్గర ఐదు రూపాయలు తీసుకుంటారు.
ఐదు రూపాయలు జనాల దగ్గర తీసుకుంటారు, ప్రభుత్వం డెబ్బై ఐదు రూపాయలు. సరే మన డబ్బులతో మనకే పెడతా కూడా, ఎంత అవినీతి చేస్తా కూడా, ఈ తొ- వీళ్ళు ఇచ్చే తొమ్మిది వేల మందికి పెడితే రాష్ట్ర వ్యాప్తంగా ఆరు కోట్ల మంది జనాలు ఉంటే ఈ తొమ్మిది వేల మందికి పెట్టి ఈ ఆరు కోట్ల మందికి పెట్టినామన్నట్టు ప్రచారం చేస్తున్నారు.
ఉమ్.
అది దారుణం.
అవును, ఆరు కోట్ల మంది ఎందుకు? అబ్బా, ఇళ్ళల్లో ఏం అన్నం కూడా ఉండమని లేదు, మీరు వచ్చి తినిపోండి అనే లెక్కలో ప్రచారం చేస్తున్నారు.
మొత్తం మేమే పెడుతున్నాము. జగన్ ఆపి జగను నాలుగు ల- ఆ, నాలుగు లక్షల కోట్ల రూపాయల సంక్షేమం చేశాడు. డీబీటీ నాన్ డీబీటీ కలిపి రెండు లక్షల యాభై వేల కోట్ల రూపాయలు డైరెక్ట్ అకౌంట్ లో చేశాడు.
ఆ అవును, అది ఆయన చేసిన అప్పులకి లెక్క ఉంది, వీళ్ళు చేసిన అప్పులకి లెక్క ఉంది.
అది మా అప్పులు రెండు లక్షల నలభై వేల కోట్లు సృష్టించిన సంపద ఇరవై ఐదు లక్షల కోట్లు.
ఆ!
ఈ పది నెలల్లోనే చంద్రబాబు నాయుడు పది లక్షల కోట్ల సంపద ఆవిరి చేశాడు.
ఆ!
మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరం చేస్తున్నాడు, పోర్టులు ప్రైవేట్ పరం చేస్తున్నాడు కమిషన్ల కోసము.
ఆ! అది అది మరీ దారుణం అన్నా. అహా! ఏ ఏమైనా గాని ప్రభుత్వ ఆ!
ఎంత సంపద ఆవిరే కదా.
ప్రభుత్వ పరంగా ఉన్నయి అబ్బా! నిజంగా ప్రైవేట్ పరంగా అంటే ఎంత క- జగన్ ఎంత కష్టపడి ఉంటే పదిహేడు మెడికల్ కాలేజీలు వచ్చుంటాయి.
దారుణం కదా.
ఆ!
కష్టపడి ఆ క- కష్టం ఒకరిది, సొమ్ము ఒకరిది సోకూడదని అట్ట అయిపోయింది.
ఆ సు- అన్నా దాన్నన్నా ఉపయోగిస్తే అదో రకమన్నా.
ఉపయోగిస్తే ఏమవుతుంది? జగన్ పేరు వస్తుంది.
ఆ ఇప్పుడు ఆ వై- వైజాగ్ లో ఆ బిల్డింగ్లు కట్టినారు ఋషికొండ మీద.
ఆ,
అవి జగన్ భవనాలు, జగన్ భవనాలు, జగన్ దాని కోసం కట్టించుకున్న భవనాలు, అవి గవర్నమెంట్.
జగన్ జగన్ రాసి చెప్పు పోయి గృహప్రవేశం చేస్తా.
అదే అదే నేను కూడా అదే అనాలనుకున్నా. జగన్ రాసి తెంగితే ఎంతో అంత దాన్ని ఖర్చు ఇచ్చి తెంగుతాడు కదా. జగన్ భవనాలని జగన్ భవనాలని ఆయన పార్టీ ఆఫీస్కో వాటికి వీటికి ఉపయోగించుకుంటాడు కదా.
చేయదు కదబ్బా. అది కట్టిన అది ఇప్పుడు అది ప్రపంచ స్థాయి భవనాలు నాలుగు వందల కోట్లు దానికి ఖర్చు పెట్టారు.
ఆ,
ఇప్పుడు దాన్ని నమ్మితే రెండు వేల కోట్లు అమ్ముద్ది అది.
ఆ, రెండు వేల కో- ఇప్పుడు అమ్మాల్సిన అవసరం ఏముందన్న ఇప్పుడు?
మరి సంపద సృష్టి అది కదా. ఒకవేళ అమ్ముదాము, ఇప్పుడు ఇప్పుడు నాలుగు వందల కోట్లు గవర్నమెంట్ ఖర్చు పెట్టింది.
ఆ
నాలుగు వందల కోట్లు ఖర్చు పెట్టి దాన్ని ప్రైవేట్ వాళ్ళకి ఎవరికో అమ్ముతారు. వాడు రిసార్ట్ కానీ దేనికో వాడుకుంటారు.
ఉమ్,
నాలుగు వందల కోట్లకి రెండు వేల కోట్ల రూపాయల ఆదాయం అంటే రెండు వేల కోట్ల రూపాయలు దాన్ని అమ్ముతుంది దాన్ని ఇప్పుడు అమ్మితే.
ఉమ్. ఆ, అది అది సంపద సృష్టి కదా.
అంటే పదిహేను వందల కోట్ల ఆదాయం, పదహారు వందల కోట్ల రూపాయల ఆదాయమే కదా గవర్నమెంట్కి. సంపద సృష్టి అంటే అది కదా.
అవును అవును.
ఆ లేకపోతే ఇప్పుడు నాలుగు వేల కోట్ల రూపాయలు దాన్ని వంద కోట్లకు అమ్మేసి మిగతా యాభై కోట్ల కమిషన్ తీసుకుంటే అది అది అవినీతి. అది అవినీతి చేస్తారు ఇప్పుడు పోర్టుల్లో కానీ మెడికల్ కాలేజ్ చేస్తే చంద్రబాబు నాయుడు అదే కోట్లు అమ్మేసేది కమిషన్లు.
అవినీతి. అది అన్ని దెంగపోయి అమరావతి అమరావతి అమరావతి.
ఇప్పుడు కాదు, ఇప్పుడు కాదు, పంతొమ్మిది వందల చంద్రబాబు రామారావుని ఎన్నుపోటు పొడిచిన తర్వాత ముఖ్యమంత్రి అయిన తర్వాత అరవై నాలుగు ప్రభుత్వ రంగ సంస్థలు అమ్మేశాడు. పెద్ద పెద్ద, చిన్నవి కాదు.
అవును.
ఆ పెద్ద పెద్ద సంస్థలు అరవై నాలుగు సంస్థలు అమ్మిపారనోకి మొత్తాన్ని కమిషన్లకు దండుకొని మొత్తం అమ్మిపారనోకాడు.
ఉమ్.
నేను లేస్తే కియా తీసుకొచ్చానంటాడు. ఆ కియా కా- కియా కా- కియా లాంటి సంస్థలు అరవై నాలుగు నమ్మేశాడు.
అన్నా కియా లాంటి సంస్థలు ఏందన్నా ఇప్పుడు?
ప్రభు
ఆయన తీసుకొచ్చింది ఆయన దాంట్లో చెప్పుకున్నది ఒక కియా ఉంది. జగన్ అట కాదు, ఇక్కడ దగ్గరలోనే బద్వేల్ దగ్గర అదేంది ఆ క- ఆ, కొప్ప కొప్ప బద్వేల్ దగ్గర ఫ్యాక్టరీ ఉందన్న.
ఆ, కొప్పర్తి సెంచు
ఆ పేరు గుర్తు రావటం లేదు కరెక్ట్ గా.
సెంచురియనా?
ఆ సెంచూరియన్ ఎంత పెద్ద ప్లాంట్, మొన్న నేను పోయి చూసిన లింగుమల ప్లాంట్.
ఆ, ఆ, ఆ.
అటు పోతే ఆడ ఆహా, రాయలసీమ కరువు జిల్లా.
కొప్పర్తి సెంచు సెంచురియన్ పార్క్ అంతెందుకబ్బా, జగన్ వచ్చినాక స్టార్ట్ అయిన పరిశ్రమల్లో తయారైన ఏసీలు రాష్ట్రంలో దేశం మొత్తం మీద నాలుగు ఏసీలు అమ్మితే రెండు ఏసీలు మన రాష్ట్రంలో తయారైనవి.
ఇ- అవును అవును కరెక్ట్ అది.
ఆ అంటే అంత అభివృద్ధి చేశాడు.
ఆ
ఇప్పుడు ఏదైతే గ్రీన్ కో రెన్యూబుల్ ఎనర్జీ పార్క్ కంపెనీ ఒకటి ముప్పై ఐదు వేల కోట్లతో మొన్న పూర్తి పవన్ కళ్యాణ్ గారు కూడా చూపించాడు కదా.
అవును.
అది జగన్ హయాంలో స్టార్ట్ అయింది, జగన్ హయాంలో పూర్తయింది. అంటే పూర్తయింది అంటే మొన్న కొబ్బరికాయ కొట్టినలే కానీ అంటే ఒక ఆరు నెలల తర్వాత పూర్తయింది అనమాట.
ఆ అది
అది ముప్పై ఐదు వేల కోట్లు అంటే పది కియాలతో సమానం అది గ్రీన్ కో రెన్యూబుల్ ఎనర్జీ.
అది ఆ
ఆ ఇప్పుడు ఏం పెద్ద పెద్ద కంపెనీలు పదహారు వేల పరిశ్రమలు వచ్చాయని చెప్పి రాష్ట్రంలో పదహారు జగన్ హయాంలో రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు పదహారు వేల పరిశ్రమలు వచ్చాయని మన కేంద్రంలో అడిగిన ప్రశ్నకు సమాధానంగా చెప్పారు.
ఆ
ఆ పార్లమెంట్లో సమాధానం చెప్పారు, ఇన్ని పరిశ్రమలు వచ్చాయని.
ఆ,
అది జగన్ రికార్డు. <laughs> ఆ ఇరవై లక్షల ఉద్యోగాలు వచ్చాయి.
అది ఆ,
ఆ, రెండు లక్షల ఇరవై వేలు ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చాడు. చంద్రబాబు నాయుడు హయా మొత్తం అంటే పదహారు సంవత్సరాలు ఎనిమిది సంవత్సరాలు సీఎం కదా వాడు ఇప్పటికి మొత్తం కలిపినా కూడా ఉద్యోగాలు లేవు ఆయన ఇచ్చిన.
లేవు. అవును.
చంద్రబాబు నాయుడు హయా మొత్తం కలిపినా కూడా జగన్ ఇచ్చిన ఉద్యోగాల్లో సగం కూడా ఇవ్వలా.
ఇవ్వలే. ఐదేళ్ళ మళ్ళా ఉన్నది.
ఆ జగన్ తెచ్చిన పరిశ్రమలో సగం కూడా తేలా, జగన్ తెచ్చిన పెట్టుబడులు సగం కూడా తీసుకురాలా.
అది. ఉమ్.
అది జగన్ రికార్డు.
ఎట్టే అవును. కాకపోతే ప- ఆయన చెప్పుకోలేక ఇదయ్యిండు.
అభివృద్ధి అభివృద్ధి ఆయ- ఆయన బటన్ నొక్కాను బటన్ నొక్కాను అనుకుంటే జగన్ అప్పులు చేసి బటన్ నొక్కారని వీళ్ళు ఒక లాజికల్ గా చెప్పేసారు, జనం నమ్మారు.
అవును.
కానీ చేసిన అభివృద్ధి డబలు.
ఇంత అభివృద్ధి చేసింది కానీ.
అభివృద్ధి అనేది మామూలు అభివృద్ధి. ఆ దేశంలో ఏ రాష్ట్రం ఇంత అభివృద్ధి జరగలేదు, ఇన్ని ఉద్యోగాలు ఇవ్వలేదు, ఇన్ని పెట్టుబడులు తేలేదు, ఇన్ని పరిశ్రమలు తేలేదు.
ఆ
ఇంకేం సంగతి అయితే?
సరే అన్న అయితే.
Okay okay, bye.